అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను చెప్పబోయేటువంటి మెడిసిన్ కోళ్ళు మేపే ప్రతి ఒక్కళ్ళ దగ్గర కొన్ని కొన్ని మెడిసిన్స్ ఖచ్చితంగా ఉండాలి. అలా ఉండాల్సినటువంటి ముఖ్యమైన మెడిసిన్స్లో ఈ మెడిసిన్ కూడా ఒకటి. సో మరి ఆ మెడిసిన్ ఏంటి, ఆ మెడిసిన్ మన కోళ్ళకు ఏ సమస్యలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది, దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు కాలానికి సంబంధం లేకుండా చలికాలమైనా ఎండాకాలమైనా వర్షాకాలమైనా కానీ కొన్ని కోళ్ళు నీరు నీరుగా పారుతూ ఉంటాయి. ఆ పారుతూ ఉన్నప్పుడు కొంచెం కోడి వీక్ అవుతుంది. సో ఇలాంటి లక్షణం ఉన్నప్పుడు తగ్గించుకోవటానికి మనం అలోపతిలో కానీ homeopathy లో కానీ ఆయుర్వేదిక్లో కానీ మెడిసిన్ తీసుకొచ్చి వాడతాం. వాడినప్పుడు తగ్గుతుంది. మళ్ళీ ఒక వారానికో పది రోజులకో ఇరవై రోజులకో మళ్ళీ సేమ్ అదే కంప్లైంట్ రిపీట్ అవుతుంది. ఈ సిమ్టమ్ ఉన్నప్పుడు కావచ్చు, నోటిలో విపరీతంగా సొంగ ఫామ్ అయిపోయి ఆ సొంగ దరిద్రమైన దుర్వాసన, అంటే కుళ్ళిపోయిన మాంసం ఏ వాసన అయితే వస్తూ ఉంటుందో ఆ వాసన గనక కోడి నోట్లో నుంచి వస్తున్నట్లయితే ఈ సిమ్టమ్ ఉన్నప్పుడు కావచ్చు. అలాగే మూడవది, కోడి యొక్క నోట్లో అంటే అటు ఇటు నోటికి అటు లోపల వైపు అటు ఇటు కావచ్చు, నాలిక మీద కావచ్చు పొక్కులు వస్తూ ఉంటాయి. ఆ పొక్కులు తగ్గించుకోవటానికి కావచ్చు. అలాగే వాతావరణంలో వేడి ఎక్కువ అవటం వల్ల ఆ వేడి ప్రభావం కారణంగా ముఖ్యంగా ఎండాకాలంలో కళ్ళు బాగా ఎర్రబడిపోవటం, కంటి నుంచి నీరు రావటం ఇలాంటి లక్షణం ఉన్నప్పుడు కావచ్చు. అలాగే విపరీతంగా వేడి గాలి కోడిని తాకినప్పుడు కావచ్చు, లేకపోతే వర్షాకాలంలో చల్లటి గాలి కోడిని ఎక్కువగా తాకినప్పుడు కానీ, చలిగాలి లేకపోతే వర్షపు గాలి కోడిని ఎక్కువగా తాకినప్పుడు కోడి గొంతు గొంగురు పోతుంది. బొంగురు పోవటం అంటారు, గొంతు గొంగురు పోవటం అంటారు. ఈ లక్షణం ఉన్నప్పుడు కావచ్చు. అలాగే మరొకటి, కోడి పెంట వేసేటప్పుడు ఇప్పుడు మనం ఎండాకాలంలో ఎక్కువ గమనిస్తాం, కోడి నీరు తక్కువగా తాగినా కానీ, ఫైబర్ కంటెంట్ కోడి తక్కువగా దానా తీసుకున్నా కానీ, నీరు తక్కువగా తాగుతున్నా కానీ, మన హ్యూమన్స్లో అయితే మలబద్ధకం అంటారు, కాన్స్టిపేషన్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో మలబద్ధకం అంటారు. అలాగే కోళ్ళల్లో కూడా పెంట గట్టిగా వేస్తూ పెంట వేయటానికి ముక్కి మూలుగుతూ ఉంటుంది కోడి. అటువంటి లక్షణం అనేది మెడిసిన్ వాడినప్పుడు తగ్గిద్ది, మళ్ళీ రిపీట్ అయిందనుకోండి వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో ఇలా రిపీట్ అయినటువంటి ఈ సిమ్టమిక్ కావచ్చు. మన homeopathy లో nitric acid, దీన్నే ఎసిడ్ నైట్రికమ్ అంటారు. కొంతమంది nitric acid అంటారు, కొంతమంది ఎసిడ్ నైట్రికమ్ అని అంటారు. ఈ మెడిసిన్ డైల్యూషన్ రూపంలో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల నోట్లో నాలుక మీద చుక్కలు వేసుకోవాలి. తీవ్రత కొంచెం ఎక్కువగా ఉందనుకోండి మూడు పూట్ల మధ్యాహ్నం పూట కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. మరి ఈ డైల్యూషన్ అనేది మన homeopathy లో దొరుకుతుంది, ఇంకెక్కడా దొరకదు. హ్యూమన్ homeopathy, వెటర్నరీ homeopathy అని సపరేట్గా ఉండవు, అన్నీ ఒకే చోట ఉంటాయి. అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి.